ఈసారి కృష్ణాష్టమి రెండు రోజులు జరిపారట. నిన్న కూడా చేశారు ఉట్ల పండగ, ఈ రోజు కూడా చేస్తున్నారండి. జగ్గయ్యపేటలోని ముత్యాల రోడ్డు మీద ఉన్న వరదరాజ స్వామివారి ఆలయం అండి ఇది. వరదరాజ స్వామి అంటే తమిళనాడులోని స్వామివారి పేరు అనమాట. ఇక్కడ తమిళనాడు నుండి వచ్చిన వరదరాజ స్వామివారు. ఇక్కడ ఈరోజు ఉట్టి కొట్టే కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నారు చూడండి. మెయిన్ రోడ్డు అవ్వడం వల్ల వచ్చే పోయే బైకులు డిస్టర్బెన్స్ ఉంది కొంచెం, కానీ నేను అవన్నీ లేకుండా వీడియో అయితే తీస్తున్నాను. పక్కనే ఆగిన రథం అండి. స్వామివారు ఈ ఉట్టి కొట్టిన తర్వాత కొంచెం ఊరేగింపుతోనే అలా వెళ్ళి వస్తారు. స్వామివారికి ప్రసాదాలు ఇచ్చి హారతులు అయితే ఇస్తారు. ఈ ఉట్టి కొట్టడం అయిన తర్వాత స్వామివారికి ప్రసాదాలు ఇచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ గుళ్ళోకి వెళ్ళిపోతుందండి స్వామివారి రథం. శ్రీ వరదరాజ స్వామివారు. ఈ స్వామివారు మా బజార్లోని రంగనాయక స్వామివారు అండి. ఉట్టి కొట్టడం అయిన అనంతరం ఇలా ఇలా ఊరేగింపుగా బయలుదేరారు. శ్రీ రంగనాయక స్వామివారు మహాలక్ష్మి గుడి దగ్గర నుండి పాతపేట నుండి మళ్ళీ ముత్యాల రోడ్డుకు వచ్చి వరదరాజ స్వామి గుడి దగ్గరకు వచ్చి మళ్ళీ వెనక్కి తిరిగి అయితే వస్తుందండి ఈ రథం. ఇలా స్వామివారు దేదీప్యమానంగా వెలుగుతూ ఆ లైటింగ్ తోటి వస్తుంటే భక్తులందరూ బయటికి వచ్చి చూస్తారండి ఎంతోమంది. ఈరోజు ఉట్లు కొట్టే పండుగ అండి. ఇదేనండి వాళ్ళ మన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.